అందరికి నమస్కారం. సో ఈరోజు ఫస్ట్ టైం మేము టొమాటో క్రాపింగ్ అయితే తీసుకుంటున్నాం. సో మన సబ్స్క్రైబర్ కూడా చాలామంది అడిగిర్రు, సో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఏ విధంగా వస్తున్నాయి, మీరు తెంపే విధానం ఏ విధంగా ఉంటుంది, మొత్తం ఒక దగ్గర పెట్టిన తర్వాత ఎన్ని బాక్సులు అవుతాయో అలా చూపించమన్నారు. సో ఇనీషియల్గా మనం స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఈరోజు ఒక 5 నుంచి 6 బాక్సెస్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో దాని తర్వాత పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు కనీసం ఒకసారి 25-30 బాక్సులు అయితే వెళ్తాయి. సో ఏ విధంగా వెళ్తాయో అప్పుడు చూపిస్తా. ప్రస్తుతం అయితే ఈరోజు 5 నుంచి 6 వెళ్తాయని మేమైతే ఒక అంచనా వచ్చినాం అనమాట.
నమ్మకం పెట్టినాం.
సో ఎన్ని వస్తాయో చూద్దాం. ఫస్ట్ అయితే భూతల్లిని, ఇంత మంచి పంట ఇచ్చిన భూతల్లికి ఒక కొబ్బరికాయ కొట్టి దాని తర్వాత స్టార్ట్ చేద్దాం.
సరే,
ఇక స్టార్ట్ చేసి ఒకసారి చూడండి కాయ సైజ్ ఏ విధంగా ఉందో. ఇక్కడ చూడండి, ఫస్ట్ కాయలు అయితే తెంపేస్తున్నాం.
ముంగలు నన్ను వెనక వాళ్ళకు. అరే ఇంకో
ఒకసారి క్రాపింగ్ కూడా ఏ విధంగా వచ్చిందో ఒకసారి చూసేయండి మీరు.
ఇంకా ముంగలికి రా, అక్కడ పోతావు మరి.
అంటబామా
ఇంకా మీదకి వెళ్ళాలి పైకి.
సరే. తోట ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలాంటి సైజు ఉన్న కాయలు వచ్చిందనుకో ఆ రైతు అంత హ్యాపీ ఇంకెవరు ఉండరు అనమాట. సో పని చాలా ఈజీ అయిపోతుంది తొందరగా. ఎన్ని ఒక 30-40 బాక్సులు మంచిగా తెంపుకోవచ్చు అనమాట ఇద్దరు. కాకపోతే రాను రాను సైజు తగ్గిపోతుంది టమాటో. ఇప్పుడు ఉన్నట్లు మైలకాయ ఉన్నట్టు ఉండదు. ఇవైతే చాలా అద్భుతంగా ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడండి, ఈ మొత్తం ఈ క్రాప్ మొత్తం మాగింది, ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి ఒకసారి. కొన్ని దగ్గర ఎక్కువ రోజులు స్టోర్ చేద్దామని ఈ విధంగా కాడ మొత్తం తీయరు, కాకపోతే మనమైతే తీసేస్తాం.
కాడ తీసుకోవాలి.
అది కూడా ఎంత కొంత బరువు తూలుతాయి కదా. సో ప్రతిదానికి బరువు క్యాల్కులేట్ ఉంటుంది కాబట్టి అది కూడా తీసేస్తాం. ఇక్కడ కనిపించట్లేదు, ఎర్రగానే ఇవి చూడండి. ఇవి పాలెన్ సీడ్స్ వారి Rishvi variety tomato, F1 hybrid tomato, చాలా బాగా కాసింది.
ఇలాంటి కొన్ని కొన్ని చిన్న చిన్న పుచ్చులు ఉంటాయి అన్నమాట, పక్కకు పడేయాలి డైరెక్ట్గా. నార్మల్గా మేము హైదరాబాద్ మార్కెట్ తీసుకుపోయేటప్పుడు కాయలు అయితే ఈ విధంగా ఎర్రగా కనిపించాలన్నమాట. సో ఎప్పటికప్పుడు వెళ్ళిపోతాయి కాబట్టి ఎర్రగా కావాలి. కాకపోతే ఇప్పుడు మాల్ అక్కడ సైడ్ తీసుకుంటున్నాం కాబట్టి 1-2 రోజులు స్టోర్ అవుతాయి అనమాట. సో అందుకే లైట్గా ఎర్రగైన కాయలు తీసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇలాంటి దూరంగా ఉన్న కాయలు తీసుకుంటే చాలా ఫాస్ట్గా తీసుకుంటారు అనమాట. వెండర్స్ కూడా చాలా ఫాస్ట్గా తీసుకుంటారు. కాక మేము జర వేరే పొలం, మా ఇంకో పొలం ఉంది పాత పొలం, ఆడికి పోయి నేను మా డాడీ ఇద్దరం ఒక 6 బాక్సులు అయితే వెళ్ళినాయి. ఆడ తెంపేసి వచ్చినాం. మిగతా మొత్తం మా అన్ననే తెంపిండు. అది మొత్తం ఇందాక చూపించిన కదా, మొత్తం టైం ల్యాప్స్లో ఉంది. సో ఇక్కడైతే మళ్ళీ ఇంకా కొద్దిగా అయిపోలే, సో అందుకే మళ్ళీ తెంపేస్తున్నాం. ఇది తెంపితే
రెడీ.
సో చూసిరుగా ఫ్రెండ్స్, ఇంతకుముందు మొత్తం టైం ల్యాప్స్ అయితే పెట్టినా కదా, అందులో మా అన్న మాత్రమే తెంపిండు. మా ఇంకో పొలం ఉంటుంది, ఆడ కొద్దిగా మొత్తం చెట్లన్నీ ముదిరిపోయినాయి. జర ముగ్గురం పోయి ఒక 6 బాక్సులు అయితే తెంపినాము, ఒక గంటన్నర పట్టింది. మళ్ళీ వీడికి వస్తే ఇంకో 2 బాక్సులు అయితే తెంపేంది ఉంది. ఒక కుందేలు పిల్ల దొరికింది అనమాట. సో కొద్దిసేపు దాంతో టైం పాస్ చేయడం వల్ల కొద్దిగా ఈ పొలం అయిపోలే. సో ఇప్పుడైతే కటింగ్ ఆల్మోస్ట్ అయిపోతుంది, ఇంకా కొద్దిసేపు అయితే అయిపోతుంది. రైతు పండించినప్పుడు మొదటిసారిగా ఆనందం అనిపించేది ఏంటంటే మైలకాయలు తెంపినప్పుడే అనిపిస్తుంది అనమాట. చాలా మస్తు మస్తు ఉంటాయి అన్నమాట, పెద్ద పెద్ద కాయలు ఉంటాయి. కొన్ని కాయలు తెంపితే, ఇగో 3 కాయలు తెంపితే చేతికి సరిపోయేంత పెద్ద పెద్ద కాయలు అన్నమాట. సో చూడండి, ఒక 150 గ్రాముల దాకా ఉంటాయి ఇవి, మస్తు పెద్ద కాయలు. ఒకసారి దానిలో చూడండి ఎంత బాగున్నాయో. సో పెద్ద పెద్ద సైజు కాయలు అయితే వస్తాయి అన్నమాట ఈ విధంగా.
సో అద్భుతమైన కాయలు ఇవి, మంచి సైజు, మంచి కలరు. కానీ రేట్లు మంచిగా ఉంటే బాగుంటుంది. కనీసం ఒక 500 600కు బాక్స్ ఉంటే బాగుంటుంది. కానీ మార్కెట్లో ఇప్పుడు 300 ఉన్నాయి. మొన్నటిదాకా 100నే పోయింది, ఈరోజే 300 పోయినాయి అన్నమాట. సో రేపు ఇవి ఏ విధంగా పోతాయో తెలియదు. కాకపోతే మార్కెట్లో ఇవి తీసుకొని మనం ఆడ పెట్టే లోపే ఇవి అయిపోతాయి నాకు తెలిసి. చూసిన ఏ వెండర్ అయినా వీటిని చూస్తే తప్పకుండా ఫస్ట్ మంచి రేట్ పెట్టి ఫస్ట్ వాళ్ళే కొంటారు. ఎందుకంటే మీరు చూస్తారు ఆ కాయలు మాక్సిమం ఇంత పెద్ద సైజ్ అనేది చాలా రేర్గా కనిపిస్తాయి. ఇంత మంచి సైజ్ కాయలు వేరే వాళ్ళకు కష్టం అన్నమాట రావడం. సో ఇది చూడండి, ఈ నాటు చిక్కుడు ఒక గింజ వేసినాం, మొత్తం చెట్టు మొత్తం పాకింది, ఎట్లా అయిపోయింది చూడండి, మొత్తం గుబురుగా అయింది, మొత్తం ఫుల్ ఫ్రెష్గా అయిపోయింది. చూడండి ఎంత ఎర్రగా ఉందో. కాకపోతే ఇక్కడ చిన్న పుచ్చు ఉంది.
తినే.
ఇంకా టమాటా వెరైటీకి విషయానికి వస్తే అద్భుతమైన వెరైటీ ఇది, చాలా మంచి పంట చూడండి. వర్షాకాలంలో కూడా మనకి ఇంత మంచి దిగుబడి కొన్ని కొన్నిసార్లు రాదు. ఇంత మంచి కాసింది, అంత మంచి కలరింగు, మంచి సైజు కాయలు. చూడండి కాత కూడా అద్భుతంగా కాసింది. కాసినంత వరకు లాస్ట్ క్రాప్ మాత్రమే మొన్న కొద్దిగా మంచు ఎక్కువ కురిసింది కాబట్టి ఆ మంచుకి తట్టుకోలేక రాలిపోయినాయి అన్నమాట. ఒకసారి మీరు క్లియర్గా చూసేయండి. ఏదో ఒక్క కాయ మాత్రమే కాసింది, మిగతావైతే రాలిందన్నమాట. సో వాతావరణ పరిస్థితులు అనేవి ప్రతి పంట మీద ప్రభావం చూపిస్తా అంటే ఏమో అనుకుంటాం. సో ఈ విధంగానే కొద్దిగా డ్యామేజ్ కనిపిస్తాయి అన్నమాట. ఈ విధంగా కాకుంటే చాలా మంచిగా ఉంటుండే అనమాట. ఇంకో బాక్స్ ఏది ఆడుందా? పెట్టే. ఒకటే తీసుకొచ్చినాం, ఇంకోటి ఆ పొలంలో పెట్టేసి వచ్చినాం. సో కొంతమంది సబ్స్క్రైబర్లు మనోళ్ళు అడిగిర్రు, వాళ్ళ కోసమనే పూర్తిగా చేద్దాం అనుకున్నా, కాకపోతే అది కూడా సగం సగం అయింది. సో టైం లాప్స్ వల్ల కొద్దిగా కవర్ చేసిన. సో ఇప్పుడు లాస్ట్ ఎండింగ్ కూడా మళ్ళా కొద్దిగా కుదిరితే వచ్చేసిన అనమాట. చేతులు చూడండి ఎట్లయితున్నాయి. ఇక్కడ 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 చూడండి, చెట్టు మొత్తం అద్భుతమైన పళ్ళు చూడండి. సో 5 పళ్ళకి చేయి మొత్తం సరిపోతుంది అనమాట. సో ఇంత మంచిగా వస్తున్నాయి. సో చూసిరుగా ఫ్రెండ్స్, మొత్తం ఈ విధంగా అయితే మొత్తం తెంపడం జరిగింది. సో ఫస్ట్ టైం మన పొలంలో వెళ్తున్న మొదటి క్రాపింగ్ కాబట్టి మైలకాయలు మంచి సైజు ఉన్న కాయలు సో చాలా బాగా వచ్చినాయి అనమాట. మేము అనుకున్న దానికంటే మంచిగా వచ్చినాయి. ఈరోజు అయితే 6.5 బాక్సుల దాకా అయితే మనం తెంపుకుంటున్నాం. ఇక ఉండి ఉండి ఒక 10, 15, 20, 20, 30 దాకా కూడా వెళ్ళే రోజులు అయితే వస్తాయి. మంచి సైజు ఉన్న కాయలు, అన్ని రకాల చర్యలు తీసుకున్నాం కాబట్టి ఇంత మంచి క్రాపింగ్ వచ్చింది. సో మన సబ్స్క్రైబర్లు చెప్పారు మొత్తం టోటల్ వీడియో చూపించమని. కాకపోతే మేము ఉన్నదే ఇద్దరు ముగ్గురం. సో మొత్తం ఒకటేసారి కట్ చేయడం అంటే ఒక అర్ధ గంటలో కూడా అయ్యే పని కాదు కాబట్టి కొద్దిగా ఎక్కువ టైం కాబట్టి కొద్దిగా అట్లా అయితే అనమాట. సో నెక్స్ట్ టైం టైం ల్యాప్స్లో పెట్టి ఇంకా బెటర్గా తీసే ప్రయత్నం అయితే చేస్తాను. సో మొత్తం అయితే కటింగ్ అయింది, అంత బాగుంది. సో మీరు కూడా టమాటాలు పండిస్తుర్రా? మీ సైడ్ ఏ విధంగా రేట్లు ఉన్నాయి? మా సైడ్ అయితే 300 రూపీస్కి బాక్స్ ఉన్నాయి. సో ఇలాంటి కాయలు ఉండి మార్కెట్లో కనీసం 600-700 బాక్స్ ఉంటే కనీసం వీటికి 100 రూపాయలు ఎక్కువ కూడా ఛార్జ్ చేసే అవకాశాలు ఉంటాయన్నమాట. సో అంత మంచి టమాటాలు అయితే ఉన్నాయి. సో చూద్దాం రేపు మార్నింగ్ వెహికల్ ఎక్కించిన తర్వాత పూర్తిగా మాల్ మార్కెట్లో అమ్మినప్పుడు ఎంత కాస్ట్ వస్తుందో ఆ పట్టి కూడా చూపిస్తాం మీకు. సో ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching this video. Jai Hind.